SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. ఈ ఛానల్ని Like చేయండి, మీ వ్యూస్ని కామెంట్స్ రూపంలో తెలియజేసి Subscribe చేసి మీ స్నేహితులకు కూడా ఫార్వర్డ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. బహుశా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇన్ని రోజుల పాటు వాలంటీర్స్ విషయంలో మాట్లాడాడో, ఏ రకంగా అయితే నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు లాంటి వాళ్ళని ముందు పెట్టి ఈ పింఛన్లు లేకపోయేటట్టయితే వాలంటీర్లు ఇవ్వకుండా ఆపటంలో సక్సెస్ అయ్యాడో, అది బూమ్ రంగ్ అవటమే కాకుండా బహుశా చంద్రబాబు నాయుడు గారి యొక్క కుట్రలు కుతంత్రాలకి ఈ రోజు వరకు కూడా ఇంతటి ప్రజల్లో వ్యతిరేకత లేదా బూమ్రంగ్ అవటం లేకపోయేటైతే తిరుగుబాటు ఆయన ఎప్పుడు బహుశా చూసుండకపోవచ్చు. ఈ దెబ్బ ఎట్లా ఉందంటే పచ్చ పత్రికలు పచ్చ మీడియానే కాదు, ఆల్మోస్ట్ తెలుగుదేశం పార్టీకి చెందిన చంద్రబాబు గారే కాక ఆయన కూటమికి సంబంధించినటువంటి పవర్ స్టార్లు పవన్ కళ్యాణ్ గారు కూడా జ్వరంతో బాధపడుతున్న కూడా ఎక్స్లోకి రావాల్సినటువంటి పరిస్థితిని నిజంగా అవ్వాతాతలు, దివ్యాంగులు, వికలాంగులు వీళ్ళందరూ కూడా తీసుకుని వచ్చారు. ఎందుకంటే ఈ రాష్ట్ర చరిత్రలో నలభై సంవత్సరాల తెలుగుదేశం పార్టీ యొక్క చరిత్రలో ఏ రోజున కూడా పేదవాడిని గురించి పట్టించుకోలేటం అనేటువంటిది జరగల. రెండు రూపాయల కిలో బియ్యము, ముప్పై ఐదు రూపాయలకి పింఛను మాట్లాడారే కానీ ఒక రకంగా పేదవాడికి అసలు నిజంగా ఇంకా ఏం కావాలి అనేటువంటిది ఆ తర్వాత తనలో నలభై సంవత్సరాల్లో ఎప్పుడూ ఆలోచన చేయలే. అయితే ఈ పింఛన్లు అనేటువంటిది బహుశా ప్రజల్లోకి ఇంత బాగా వెళ్ళిపోయిందని చెప్పానని, లేదా ఈ వాలంటీర్లే కాదు ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం కూడా ఈ అవ్వాతాతల దగ్గరికి వెళ్ళిపోయింది అనేటువంటిది చంద్రబాబు గారి యొక్క విజనరీకి అందల. ఇంకోటి కూడా ఏంటంటే ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారు నెత్తి మీద చేయి పెడతాడు, ముద్దు పెడతాడు, ఇట్లా మాట్లాడుకుంటా హేళన చేస్తా చులకన చేస్తా అవ్వా తాత అంటాడు, అన్నా చెల్లి అంటాడు, లేకపోతే నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అంటాడు, నా మైనారిటీ అంటాడు అనుకుంటా ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని, ప్రతి ఒక్క కుల మతాల్ని అందరినీ కూడా ఒక రకంగా తక్కువ చేసో చులకన చేసో లేకపోతే ఇవన్నీ కూడా ఏం లేదు అనేటువంటి భావనలో వెళ్ళిపోయారు. కానీ ఇవాటి రోజున ఈ పింఛన్లను టచ్ చేసేసరికి బహుశా గింగరాలు తిరిగిపోతున్నారు. ఆ షాక్ అట్లా ఇట్లా లేదు ఇప్పుడు. దాంతో ఇవాటి రోజున సర్దుబాటు చర్యలు చంద్రబాబు గారు, పత్రపత్రికలు, వారికి సంబంధించినటువంటి వారు అందరూ బయటకు వచ్చి ఎన్ని ఎగిరి ఎన్ని గంతులేసినా ప్రజల దగ్గరికి చంద్రబాబు గారి యొక్క ఆలోచన ధోరణి, ఈ పచ్చపత్రికల యొక్క ఈ యొక్క రాసేటువంటి ఈ యొక్క కుట్ర కుట్ర కుతంత్రాలతోటి ఉన్నటువంటి జర్నలిజం యొక్క భాష ప్రజలకు అర్థమైన మాట వాస్తవం. ఇవాళ చూడండి, కొత్తగా పండు టాకులపై పగ, ఇది ఇవాళ ఈనాడు వారు రాసేశారు. ఆ పండు టాకుల గురించి ఎప్పుడైనా పట్టించుకున్నారా? అట్లీస్ట్ ఈ పచ్చపత్రికల్లో ఎప్పుడైనా పట్టించుకున్నారా? ఇంతటి గొప్పవారైనటువంటి మన రామోజీరావు గారు ఎప్పుడైనా ఈ పండు టాకులకి వీళ్ళకి కొంచెం పింఛను పెంచవయ్యా చంద్రబాబు అని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ రోజునైతే జగన్ గారు రెండు వేల రూపాయలు ఇస్తాను నేను రేపు గెలిస్తే అని చెప్పిన అనా ముందు మూడు నెలల ముందు రెండు వేలు పెంచేదాకా ఎప్పుడన్నా ఈ పండుటాకుల గురించి పండుటాకుగా ఉన్నటువంటి మా రామోజీరావు గారు కానీ, మా చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే వారి మిత్రబంధం కానీ, మీడియా ప్రతినిధులు కానీ, మీడియాలు కానీ ఎప్పుడన్నా ఆలోచన చేసినాయా? మీరు చూడండి, ముప్పై ఐదు రూపాయలకి ఎన్టీ రామారావు గారు పింఛన్ ఇచ్చారట. దాన్ని యాక్చువల్గా పెంచినటువంటి వ్యక్తి ఎవరు? రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత ఆ తర్వాత చంద్రబాబు గారు వచ్చిన తర్వాత నుంచి అది వెయ్యి రూపాయలు ముందు నుంచే ఉన్నది, దాన్ని ఆయన కంటిన్యూ చేశాడు రెండు వేల పద్నాలుగు నుంచి. ఏమంటే ఎప్పుడన్నా ఈ పండుటాకుల గురించి ఆలోచన చేసి వీళ్ళకి ఇల్లు కట్టించి ఇవ్వాలని కానీ, లేకపోతే వీళ్ళకి పింఛన్ ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వాలని కానీ, లేకపోతే వీళ్ళని ఇంకేమన్నా మనం చేస్తే ఇంకేమైనా పథకాలు ఇస్తే ఎట్లుంటుందని ఆలోచన ఇప్పటి వరకు ఈ పండుటాకులు ఎవరికి కూడా రాలే. ఇంకోటి కూడా ఏం చేశారు, మొన్న రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ జన్మభూమి కమిటీలను పెట్టేసి వాళ్ళు చెప్పినటువంటి వాళ్ళకే ఇచ్చుకోవటమే కాకుండా అర్హత ఉన్నదా లేదా అనే కంటే కూడా ఆ ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ, ఆ మున్సిపల్ ఆఫీసుల చుట్టూట, ఆ కార్పొరేషన్ల చుట్టూట తిప్పి తిప్పి పాపం వృద్ధుల్ని ఎట్లా హింసించారంటే వాళ్ళు కొంతమంది అక్కడనే రాలిపోయారు. ఇప్పుడు ఆయన అంటున్నాడే పండుటాకులు, ఆ పండుటాకులు కొంతమంది అక్కడ రాలిపోయారు పింఛన్ కోసం తిరిగి తిరిగి. అటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ అనేటువంటిది తీసుకుని వచ్చి ఇంటికి పింఛన్లు ఇవ్వడం బిగించేశాడు. దీంట్లో కూడా ఇంకొక <clears throat> చారిత్రాత్మకమైనటువంటి ఏంటంటే అరవై ఆరు లక్షల మందికి పింఛన్. అసలు అరవై ఆరు లక్షల మందికి పింఛన్ వెళ్తోంది అని చెప్పంటే ఒక్కసారి ఆలోచించండి. దానికి ఇవాళ రోజున కసి, ఈర్ష, ద్వేషం, ఆ కక్కటంలో ఈయన పెట్టిన హెడ్డింగ్ పండు టాకులపై పగ, పింఛన్ల కోసం బలవంతంగా సచివాలయాలకు రప్పిస్తున్న యంత్రాంగం, మండు టెండల్లో అభాగ్యుల ఆపసోపాలు, సర్కారు కర్కశ నిర్ణయాలు, ఆపై విపక్షాలపై అభినందన అపనిందలు, వైకాపా వికృత క్రీడకు మనస్సాక్షి లేని ఉన్నతాధికారుల సహకారం, చేష్టలుడికి చూస్తున్న ఎన్నికల సంఘం. చూసారా, నిన్ననేమన్నా ఎప్పుడైతే వాలంటీర్స్ని తీసేసి ఈ యొక్క వాలంటీర్స్ పింఛన్ ఇవ్వద్దు అంటే బ్రహ్మాండంగా రాసేశారు. నిన్న కొంతమంది ఆఫీసర్లను ట్రాన్స్ఫర్ చేస్తే చూసారా వాళ్ళందరికీ ఎట్లా శిక్ష పడిందో అన్నారు. అప్పుడే ఇవాటికి వచ్చేసలా చేష్టలుడికి చూస్తున్న ఎన్నికల సంఘం. ఎంత దారుణం అండి నిజంగా. చెప్పా కదా, వీళ్ళు చెప్పింది జరుగుతుంటే ఓకే, అందులో కూడా మళ్ళీ ఏమన్నా వాళ్ళకి ప్రజల నుంచి తిరుగుబాటు వస్తే మళ్ళీ దానికి కూడా వీళ్ళే వాళ్ళని ఇచ్చేస్తారు. అంటే వీళ్ళకి అసలు మనకి సహాయం చేశాడనేవాడు కానీ, లేకపోతే వీడు మనకు ఏదో ఉపయోగకరంగా చేశారనేటువంటిది ఏమీ లేదు, ఏమీ లేదు. ఉన్నదల్లా ఒక్కటే, మాకు ఉపయోగపడితే ఉపయోగపడినా పడకపోయినా ఏం చేసినా ప్రతి వాడి మీద వాళ్ళని ఈర్ష్య కక్కటమే వాళ్ళ మీద. అది ఒకటి. ఇక్కడ ఇంకొకటి చూడండి, ఇవాళ ఏం జరగకూడదని అందరూ ఆశించారో అదే జరిగింది. వైకాపా వికృత రాజకీయ క్రీడలో ప్రభుత్వ ఉన్నతాధికారులు తమ వంతు పాత్ర సమర్థంగా పోషించారు. వృద్ధులు మండు టెండర్లో పింఛన్ కోసం పడిగాపులు కాచేలా చేశారు. వారు ఇబ్బందులు పడుతుంటే నెపాన్ని విపక్షాలపై నెట్టేసేందుకు అధికార పార్టీ పన్నిన కుట్రను విజయవంతంగా అమలు చేసేందుకు ఉన్నతాధికారులు తోడ్పడ్డారు అనేటువంటిది చూడండి. అది నిజానికి ఇది విజయవంతంగా చంద్రబాబు నాయుడు గారికి మీదకి వెళ్ళింది అనేటువంటిది వారు చెప్పేది కొంతవరకు, అంటే అటు తిప్పి చెప్పిన దాని యొక్క భాషా భావం ఏంటంటే, నిజంగా పెద్దలు, ఆ అవ్వ తాతలు ఈ చంద్రబాబు గారిని ఇక మనం తట్టుకోలేము రేపు పొద్దున్న, అసలు పింఛనీగా ఎత్తేసినా కూడా మనం ఆశ్చర్యపడక్కర్లా అనేటువంటి పరిస్థితికి మాత్రం వెళ్ళిన మాట వాస్తవం. దానికి స్వయంకృత అపరాధమే వీళ్ళది, స్వయంకృత అపరాధమే. రెండోది, ఆ విపక్షాల మీద వెదజల్లుతున్నారు, విపక్షాల మీద వెదజల్లుతున్నట్టు ఆ విపక్షం ఏముంది, ఒకటే పక్షం, ఆ చంద్రబాబు గారు. చంద్రబాబు గారి కోసం ఈ తపన, ఈ యాతన, ఈ పండుటాకులకి, ఈ పండుటాకు ఆ పండుటాకు కోసం అని చెప్పాలి. ఇంకొకటి ఎంత ఇదంటే వైకాపా శవరాజకీయం, తెదేపా వల్లే ఇంటింటికి పింఛన్లు రాదేలేని దుష్ప్రచారం, మండు టెండర్లో వృద్ధులు మంచాపై ఊరేగిస్తూ సచివాలయాలకు తీసుకెళ్లిన వైనం, ఎండ దెబ్బకు తాళలేక చనిపోయిన వారి ఇళ్లకు వెళ్లి ప్రతిపక్షాలపై నీచ రాజకీయం. ఈయన జైల్లో ఉంటేనేమన్నా కొంతమంది చనిపోయారంట. ఆ చనిపోయినటువంటి వాళ్ళందరికీ ఏమన్నా భువనేశ్వర్ గారు పోయేసేసి మూడు లక్షల రూపాయలు చెక్కులు ఇస్తారట. ఆ రకమైనటువంటివన్నీ ఏమన్నా మరి ఏ రాజకీయాలో మనకు తెలియదు. ఇక్కడ ఇక్కడ శవ రాజకీయాలు ఎవరు చేయట్లా. ఆ పెద్దలు, ఆ అవ్వాతాతలు ఎట్లా వెళ్ళాలి మనం అనేటువంటి ఇదిలో ఆ యొక్క టెన్షన్, మనకి పింఛన్ రాదేమో, ఏమైపోతుందో అని చెప్పినటువంటి ఒక భయంలో వాళ్ళు మంచం మీదే వెళ్తారు. లేకపోతే వీళ్ళలాగా బిఎండబ్ల్యూ కారులో వెళ్ళలేరు కదా. లేకపోతే చంద్రబాబు గారి లాగా ఫోన్లు చేసేసి మాట్లాడేసేసి నాకు ఒంట్లో బాగాలేదు అని చెప్పనంటే బయటకు వచ్చేసేటువంటి పరిస్థితి కాదు కదా ఇది. అందువలన వాళ్ళు వెళ్తారు. అందులో చాలామంది సొమ్మసిల్లిపోతేటువంటి అవకాశాలు ఉన్నాయి. నిజంగా ఇది ఇంతకు ముందు జరిగింది కూడా. ఆ పెన్షన్ల దగ్గరికి వెళ్ళి చాలామంది సొమ్మసిల్లిపోవటము, కొంతమంది ఆ పండుటాకులు రాలిపోవటం కూడా మనం చూసాం. అయితే ఇప్పుడు ఈ యాభై ఎనిమిది నెలల్లోనూ ఎప్పుడైతే ఇంటికి ఒకటో తారీఖున పింఛన్ వస్తుందో దాంతో వాళ్ళందరికీ కూడా ఒక రకమైనటువంటి ఈ వృద్ధాప్యంలో ఉండాల్సినటువంటి బాధలు లేకుండా, ఈ యొక్క వృద్ధాశ్రమాలకు వెళ్లకుండా హాయిగా ఇంట్లోనే ఉంటూ ఆ ఒకటో తారీఖున వచ్చిన మూడు వేల రూపాయల్లో ఐదు వందల రూపాయల మందులు కానీ ఇంకొక ఐదు వందల రూపాయలు దానికని ఒక చక్కటి జీవన విధానంలో వెళ్ళిపోయిన వాళ్ళకి ఒక్కసారిగా వీళ్ళు ఎప్పుడైతే ఈ వాలంటీర్లను తీసిపారేయించేయటం కోసం వీళ్ళు చేసిన కుట్రలు కుతంత్రాలు వీటితోటి ఒక్కసారి భయంలో వచ్చేసేసి ఆ ఇదిలో వచ్చినప్పుడు కొన్ని జరిగిన మాట వాస్తవం, డైరెక్ట్గా జరిగినవే ఇక్కడ వీళ్ళు రాశారు. ఇంకొకటి కూడా ఏంటంటే ఇళ్ళకి వెళ్ళి ఇళ్ళకి వెళ్ళి ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పనని బాబూజీ చంద్రబాబుజీ అడుగుతున్నారు. సానుభూతి కోసం శవరాజకీయాలు జగన్కి అలవాటే, రెండు వేల పంతొమ్మిదిలో బాబాయ్ హత్య కోడి కత్తి, ఇప్పుడు పింఛన్ల డ్రామా ఆడుతున్న సీఎం అని చెప్పండి. అసలు ఎవరికైనా మనకి రాజకీయాల్లో ఫస్ట్ టైం చంద్రబాబు గారు వచ్చారని అనుకుంటుంటారు వాళ్ళు కూడా. ఎందుకంటే ఈ సానుభూతి అనేటువంటిది నాకు బాగా గుర్తు, రెండు వేల ఎన్నికలకి రెండు వేల నాలుగు ఎన్నికలకి ఆ రోజున అదే జరిగింది. ఆయనకి మీద అలిపిరిలో ఘటన జరగంగానే ఆయన ఏమనుకున్నారంటే ఇంకేముంది, ఏ ఇందిరాగాంధీ గారు చనిపోయినప్పుడు లేకపోతే రాజీవ్ గాంధీ గారు అప్పటికే చనిపోయారా, ఆ రాజీవ్ గాంధీ గారు చనిపోయినప్పుడు వచ్చేటువంటివి ఇవన్నీ ఉన్నాయి కదా ఈ సానుభూతి. ఒక్కసారి అలిపిరి ఘటన జరగంగానే ఈయన కూడా అసెంబ్లీని రద్దు చేసేసాడు. ఆరు నెలల ముందు వన్ ఇయర్ ముందు రద్దు చేసి పారేశాడు. చేసేసేసి ఎలక్షన్స్ అన్నాడు. సరే, ఎలక్షన్స్ జరపలేదు ఆ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఈయన ఎవరైతే భుజాన్ని అయితే వేసుకుంటున్నాడో చేతులు వాళ్ళు కుదరలా, కుదరకపోయేసరికల్లా సానుభూతి పోతుందేమో అని భయపడిపోయాడు. అప్పుడు కూడా అపధర్మ ముఖ్యమంత్రిగా ఉండి ఐఎన్జీ భారత్కు ఎనిమిది వందల ఎకరాలు కొన్ని కోట్ల రూపాయల భూమి ధారాదత్తం చేశాడు. వాళ్ళు ఏదో ఇంటర్నేషనల్ క్రీడా ఇదని చెప్పనని వాళ్ళకి ధారాదత్తం చేశాడు. అయితే అవన్నీ ఇప్పుడు మనం చెప్పం. మొన్ననే తెలంగాణ హైకోర్టు దాని మీద కూడా ముట్టికాయ వేసింది చంద్రబాబు గారికి. అయితే అవన్నీ మనం ఏం చెప్పం. ఈ సానుభూతి రాజు రాజకీయాలు చేయగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు గారు. దాన్ని సపోర్ట్ చేయగలిగినటువంటిది ఈ పండు టాకులు, ఈ యొక్క పత్రిక. కాబట్టి ఈ రాజకీయాలు వీటిల్లో చంద్రబాబు గారికి ఇవాళ కొట్టినటువంటి దెబ్బ ఈ వృద్ధాప్య పెన్షన్లు మామూలుగా లేదు. పండుటాకులే, ఈ పండుటాకుని దెబ్బ బాగా కొట్టాడు, బాగా కొట్టాడు. ఆ దెబ్బ తట్టుకోలేకపోతున్నారు వీళ్ళు. నలభై ఐదు డిగ్రీలు అట్లిట్లా లేదు ఇప్పుడు, అది వీళ్ళకి ఇంకొంచెం పెరిగి అరవై డిగ్రీల దాకా వెళ్ళింది. నెక్స్ట్ ఇంకొకటి, దీనికి వీళ్ళని కొంచెం సపోర్టివ్ మ్యాన్స్ ఉన్నారు కదా మాకు, పాపం తీవ్రమైనటువంటి జ్వరంలో ఉన్నట్ట, అయినా సరే సమాజం కోసం, సమాజం కోసం అనుకుంటున్నారా? కాదు, మా బాబు గారి కోసం వెంటనే ఎక్స్లో పెట్టేశాట. ఏంట, ఇంటింటికి పింఛన్లు ఇచ్చేందుకు ఉద్యోగులు లేరా? గతంలో థియేటర్ల వద్ద డ్యూటీలు వేశారు కదా. సిఎస్ను ఎక్స్లో ప్రశ్నించిన పవన్ కళ్యాణ్. ఆయన ఎప్పుడు ప్రశ్నించడం తప్ప ఆయన రిప్లై ఇవ్వడు. అదే కదా ఆయన చెప్పింది, నేను ప్రశ్నిస్తాను తప్ప మీరు నన్ను ప్రశ్నించకూడదు అని జన సైనికులందరినీ పార్టీల నుంచి తోలు కొట్టేసాడు. అయిపోయింది. సరే, ఇప్పుడు ఏదో చేస్తున్నాడు. ఇప్పుడు దీనికి స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏంటి, ఉద్యోగులు లేరా అని. మరి ఉద్యోగులు ఉన్నారు కదా, రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు పదహారు వరకు ఈయన చంద్రబాబు గారితో కలిసే ప్రభుత్వంలో ఉన్నారు కదా, అప్పుడన్నా ఈయనకన్నా ఒక ఆలోచన రావాలిగా. ఆ సినిమాలు తీస్తుంటారు కదా వీళ్ళు, ఆ సినిమాలలో పేదవాడు పక్షం నిలబడటం, ఆ హీరోయిజం చేయటం ఇవన్నీ చేస్తారు కదా. అంటే సినిమాల వరకు ఆ స్క్రిప్ట్ చదవంగానే మర్చిపోతారు, వీళ్ళ గుర్తుండదేమో. లేకపోయేటైతే ఆ రోజున రెండు వేల పద్నాలుగు నుంచి పదహారు వరకు చంద్రబాబు గారితో ఉన్నప్పుడు అయ్యా అవ్వాతాతలు, ఈ పండుటాకులు, వీళ్ళ పింఛను, ఉద్యోగాలు లేరా మన దగ్గర, వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళి ఇస్తే ఏమవుతుంది? లేకపోయేటైతే ఉన్న దివ్యాంగులు, ఆ వికలాంగులు, పాపం మంచం మీద ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి ఇళ్ళకెళ్ళి పింఛను ఇచ్చేటట్టు చూడండి, ఎందుకు చెయ్యరు బాబు గారు అని ప్రశ్నించాడు. అంటే అబ్బే బాబు గారిని ప్రశ్నించాడు ఆయన. ఆయన ఆయన ప్రశ్నించుకుంటాడు, ఎప్పుడైనా కావాలంటే ఎవరినన్నా ఎక్స్లో ప్రశ్నిస్తాడు అంతే. ఆయనకి చెప్తున్నారు ఉద్యోగులు లేరా అని. పోన్లేదు, ఒకటి మాత్రం ఒప్పుకున్నారు ఏంటంటే ఇవాళ సచివాలయాలు, గ్రామ సచివాలయాలు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటివి బ్రహ్మాండంగా ప్రజల వద్దకు వెళ్ళినాయి, ప్రజల వద్దకు పాలన వెళ్ళింది ఒకటి. రెండోది ఏమన్నా ప్రభుత్వ ఉద్యోగుల కింద లక్షా ముప్పై ఐదు వేల మంది ఉన్నారు అనేటువంటిది ఒకటి. మూడోది ఏమన్నా ప్రతి చోట కూడా ఆల్మోస్ట్ అరవై ఆరు లక్షల మంది ఈ పింఛన్లు తీసుకుంటున్నారు. ఇంతకుముందు నా భూతో నా భవిష్యతి, ఇంతకుముందు ఈ జగన్ గారే మళ్ళా పెంచుతాడే తప్ప అరవై ఆరు నుంచి ఇక వీళ్ళ వల్ల కాదు అనేటువంటిది కూడా ప్రజలకు అర్థమైపోయింది. కాబట్టి ఇవాళ నేను చెప్పేది ఏంటంటే ఈ పింఛన్ల విషయంలో ఇక ఇప్పుడు సర్దుబాటు చర్యలు ఎన్ని చేసినప్పటికీ జరగవలసినటువంటి డ్యామేజ్ జరిగిపోయింది, బూమ్రంగ్ అయిపోయింది. ఇంక ఇప్పుడు వీళ్ళు ఎన్ని క్వశ్చన్లు వేసినా, జగన్ గారి గురించి ఎన్ని మాట్లాడినా, లేకపోతే ప్రభుత్వాన్ని ఎన్ని తిట్టినా, లేకపోతే ఎలక్షన్ కమిషన్ కాసేపు పొగిడి వాళ్ళు చెప్పినట్టు శిక్ష వేశారు అని చెప్పి నేను ఆఫీసర్ల మీద వేసి మిగతా వీళ్ళ సంగతి ఏంటి అని అడిగినా, ఏమి చేసినప్పటికీ ఒక్కటి మాత్రం నిజం, ఈ పండు టాకుల గురించి ఆలోచన లేటువంటి ఆ పండు టాకుల గురించి ప్రజలకి తెలిసిపోయింది, ప్రజలకి తెలిసిపోయింది. ఈ పండు టాకులు, ఆ పండు టాకుల గురించి పూర్తిగా తెలుసుకున్నారు. ఇక ఈ పండు టాకులకి ఆసరా లేకపోయేటట్టయితే చేయూత ఇవ్వగలిగినటువంటి యువకుడు జగన్మోహన్ రెడ్డి. ఇతనైతేనే మన ఇంటికి పింఛన్లు వస్తాయి, ఇతనైతేనే ఆ వాలంటీర్ తెచ్చి ఒకటో తారీఖున ఇస్తాడు, ఇతనైతేనే నాకు హాస్పిటల్కి ఆరోగ్యశ్రీ కావాలి నాయన ఒంట్లో బాగాలేదంటే హాస్పిటల్కి కూడా అంబులెన్స్ పిలుస్తాడు, ఇతనైతేనే ఎవరు జగన్మోహన్ రెడ్డి అయితేనే మనకి ఈ పండుటాకులలో పరిస్థితులు మా కొడుకుగానో లేకపోతే ఇంకొక బంధువుగానో ఇతను నిలబడతాడే తప్ప ఆ పండుటాకులు కూడా ఎవరైతే ఇప్పుడు ఈ పని చేశారో మా చంద్రబాబు గారు లాంటి పండుటాకు, ఎందుకంటే డెబ్బై ఐదేళ్ళు వచ్చినాయి కదా, సరే ఇంకొక పెద్ద ఆయన ఉన్నారు, ఆయనకు తొంభై ఏళ్ళు వచ్చేసింది ఆ పండుటాకు. ఈ పండుటాకుల వల్ల కాదు మన పరిస్థితే వాళ్ళకు కూడా ఒక ఆయన బెడ్డు, ఒక ఆయనకు ఒకటి, ఇంకే ఇంత మించి ఏం లేదు, ఆరోగ్యాలు వాళ్ళకు కూడా బాగాలేదు. పాపం బాబు గారు కూడా మొన్న ఇంటీరియం బెయిల్ ఆరోగ్యం మీద తెచ్చుకున్నారు. ఏదో లోపల ఉన్నటువంటి అధికార దాహం అనండి, ఇంకోటి ఇంకోటి అనండి, దాని మీద ఇంకా పెద్ద పెద్దగా అరుస్తూ కేకలు పెడుతూ రోడ్ల మీద తిరుగుతున్నాడు తప్ప ఆయనకు అసలు ఆయనకే అంబులెన్స్ వెనకాల ఉండాలి, సరైనటువంటి ఒక పెద్ద ఫిజిషియన్ ఉండాలి అని చెప్పనని ఆ రోజు ఇంటీరియం బెయిల్లో ఉన్నారు. ఇవాళ ఆయన రెగ్యులర్ బెయిల్ కూడా వచ్చేసింది. ఇంటీరియం బెయిల్లో ఆ రోజున చెప్పారు, కానీ ఇవాళ ఆయన తిరుగుతున్నారు, ఆయనకి ఏదో గుండెకు సంబంధించినటువంటి ఉందట, అది అసలు ఎంతో డేంజరట అని చెప్పిన ఆ రోజు మన పేపర్లు పచ్చపత్రికలు ఈ పండు పేపర్లలో రాసినటువంటివన్నీ కూడా ప్రజలు చూసిన తర్వాత ఇప్పుడు అర్థమైంది ఒకటే, ఇవాళ ఉన్నటువంటి పండుటాకులు అవ్వ తాతలకి, దివ్యాంగులకి, వికలాంగులకి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సోదరీమణులకి, ఎవరికైనా సరే ఇవాళ ఈ పథకాలు అందుకుంటున్న వాళ్ళు, అందుకోనటువంటి వాళ్ళందరికీ కూడా ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి డెఫినెట్గా ప్రజల్లో నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. అతనికి ఒక పాజిటివ్ వేవ్ అతని మీదకి వచ్చేసింది. ఈ ఎన్నికలు కంటే కూడా ఎన్నికలు డెఫినెట్గా గెలిచేస్తాడు. ఎన్నికలు అనేటువంటిది ఇది ఒక ఇదే తప్ప మొత్తం మీద మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి ఈ యాభై ఎనిమిది నెలల్లో తను కష్టపడినది, ఈ రాష్ట్రం కోసం తీసుకొచ్చినటువంటి అప్పులు తెచ్చో ఏం చేసినా ఈ కుటుంబాలను ఆదుకున్నటువంటి దానికి డెఫినెట్గా ప్రజల్లో ఒక రకమైనటువంటి పాజిటివ్ వేవ్స్ జగన్ గారి మీద వచ్చేసరికి ఈ పండుటాకులు తట్టుకోలేక ఆ పండుటాకుల మీద నిన్నటిదాకా యుద్ధం చేసి ఆ పండుటాకులకి ఇబ్బందులు కలిగించి ఆ పండుటాకులు ఎప్పుడైతే మీరిద్దరే కాదు పండుటాకులు మేము మొత్తం కలిస్తే ఎట్లుంటుంది అని చెప్పనని ఒక్కసారిగా తిరుగుబాటు చేసేసరికి ఈ పండుటాకులు తట్టుకోలేక పేపర్లలో ఈ రకంగా సెగని లేకపోతే సానుభూతని ఇటువంటివన్నీ రాసుకుంటూ వెళ్తున్నారు తప్ప ఇంకా వేరే ఏం లేదు. ఇప్పటికైనా నేను ఒకటే చెప్తా, లోకంలో మార్పు అనేది రావాలి, మార్పు అనేటువంటిది రావాలి. మార్పు జరుగుతున్నప్పుడు, కొత్త నీరు వస్తున్నప్పుడు మాత్రమే జరుగుతాయి. ఇంకా పాత వాడిని పట్టుకుని ఏలాడతా ఆయనే ఏదో చేసుకుంటాడనేది తప్పు. వాళ్ళ మా తర్వాత నెక్స్ట్ వచ్చేటువంటి జనరేషన్ ఇంకా స్పీడ్గా పరిగెడుతుంది. మేము ఇంతకు ముందు ఉన్నటువంటి జనరేషన్ అంటే మేము పరిగెత్తాం. కాబట్టి ఇవాళ జగన్ పరుగుతోటి మీరందరూ కూడా పరిగెత్తి మొత్తం మీద రాష్ట్ర